దాచేపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ రంగనాయక స్వామి టెంపుల్లో రెండవ సంవత్సరం మహాసద్ది కార్యక్రమాన్ని పెద్దలు, గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా కలిసికట్టుగా, అందరు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కలిసికట్టుగా స్టార్ట్ చేసి ఉన్నాము. దీంతో పాటుగా మొదటి సంవత్సరం రోజు నరేష్ స్వామి స్టార్ట్ చేసినప్పుడు శ్రీ వీర్లంకమ్మ తల్లి దేవస్థానం నందు మొదటి సంవత్సరం స్టార్ట్ చేశాము. అక్కడ అన్ని కతువులు అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రంగనాయక స్వామి గుళ్ళో అన్న ఇది కొంచెం వెనకబడి ఉంటుంది, దీన్ని మనం కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఒక అవకాశం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అది ఖచ్చితంగా అందరి పెద్దల సహాయ సహకారాలతోనే ఈ రోజు రెండో సంవత్సరం శ్రీ రంగనాయక స్వామి టెంపుల్లో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఎవరైతే స్వాములు ఉన్నారో వారందరూ కూడా కలిసి సనాతన ధర్మాన్ని కాపాడటానికి అన్ని విధాలా కూడా సహకరిస్తూ వెళ్తున్నాం. ఈరోజు 8వ రోజు. ఇలానే 41 రోజు సద్ది కార్యక్రమానికి సుమారు 350 నుంచి 400 మంది దాకా స్వాములందరికీ కూడా ఈ మహాసద్ది కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ వెళ్తున్నాం. ఇలానే ఆ పరమేశ్వరుడు, అదేవిధంగా హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి, అంకమ్మ తల్లి, మహాలక్ష్మ తల్లి దేవుళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా బ్రహ్మాండంగా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మునుముందు రోజుల్లో కూడా పల్నాడు ప్రాంతంలో పరిపుష్టిగా రైతులు ఉండాలి, వ్యాపారస్తులందరూ సుఖంగా ఉండాలి, అందరికీ సమానమైన వ్యవధిని కాపాడుతూ అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లేదానికి మా వంతు ప్రయత్నం మా కమిటీ తరపు నుంచి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే గురుస్వాములు వెంకటనారాయణ స్వామి, అదేవిధంగా నరేష్ స్వామి, సైదరావు స్వామి, పిచ్చయ్య స్వామి, అదేవిధంగా నాగేశ్వరరావు, సొంటెంకొండ, అదేవిధంగా చాలా మంది పెద్దలు ఉన్నారు మాతో పాటు సహకరించే వాళ్ళందరూ. వాళ్ళు నిరంతరం అక్కెనపల్లి మోహన్ కావచ్చు, కల్లూరి లింగయ్య కావచ్చు, సుధీర్ కావచ్చు, ఇలా పేరు పేరున చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా నిరంతరం 24x7 ఇక్కడే కూర్చొని ఏమి కావాలి స్వాములకి, ఇంకా ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఇంకా బెస్ట్ ఫెసిలిటీస్ ఏమి ఇవ్వాలని ఆలోచనతో వెళ్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్వాములందరి తరపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మాకు ఒక 2-3 ఎకరాల ప్రభుత్వ భూమి కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అయ్యప్ప స్వామి టెంపుల్, అదేవిధంగా ఏదైతే కతువులు ఉన్నాయో పెద్దల సహాయ సహకారాలతో ఆ గుడిని కూడా మా సొంత ఖర్చులతో స్వాములందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా కూడా ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం అక్కడో ఇక్కడో ఈ గుడో ఆ గుడో కాకుండా పర్మనెంట్ గా ఈ అన్నప్రసాదశాల ఏదైతే ఉన్నదో శబరిమలై కేరళలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి అంటే అందరూ పెద్దల సహాయ సహకారాలు కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద స్పందించాలి. అదేవిధంగా మునుముందు రోజుల్లో కూడా మేము అందరం కలిసి కూడా గౌరవ శాసనసభ్యులు గారిని, పార్లమెంట్ సభ్యులు గారిని కూడా కలిసి కూడా మాకు ayyappaswamy టెంపుల్కి సహకరించమని కూడా అందరం అడిగే విధానానికి కూడా త్వరలో ఒక కమిటీని ఆర్గనైజ్ చేయబోతున్నాము. కాబట్టి వారందరూ కూడా ముందుకెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు వెంకటనారాయణ గారు, నరేష్ గారు, పిచ్చయ్య గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.